హాయ్ అండి, నేనైతే పులిహోర చేస్తున్నానండి. తాలింపులన్నీ వేపేసానండి. వేరుశనగుళ్ళు, పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసానండి. చూడండి, పులిహోరకి అయితే కోడిగుడ్లు అయితే ఫ్రై చేశానండి. పులిహోర కలిపేస్తున్నాను.
పర్లేదు. అయ్యే వద్దు, తీసి తీసినట్టు చేయాలి.
వర్షం వస్తుందని నేనే పులిహోర చేశాను, బాగుంటుందని వర్షంలో తింటే. హాయ్ అండి, నేనైతే పులిహోర చేస్తున్నానండి. తాలింపులన్నీ వేపేసానండి. వేరుశనగుళ్ళు, పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసానండి. చూడండి, పులిహోరకి అయితే కోడిగుడ్లు అయితే ఫ్రై చేశానండి. పులిహోర కలిపేస్తున్నాను.
పర్లేదు. అయ్యే వద్దు, తీసి తీసినట్టు చేయాలి.
వర్షం వస్తుందని నేనే పులిహోర చేశాను, బాగుంటుందని వర్షంలో తింటే. రా పులిహోర అయితే బాగుంది కదండి. రా పులిహోర అయితే బాగుంది కదండి.